అమ్మ, ఇక తులారాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చేపట్టిన కార్యక్రమాల్లో విజయం, ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, పేరు ప్రఖ్యాతలు కావచ్చు, సంఘంలో గుర్తింపు గౌరవం కావచ్చు, ప్రతి విషయంలోనూ అది మీకు చాలా వరకు అనుకూల ఫలితాలు ఇవ్వడం అనేది, ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క ఆశీస్సులు లభ్యమవ్వడం, ఆధ్యాత్మిక ప్రదేశాలకు కానీ లేకపోతే ఏదైనా ట్రస్ట్లకి మొదలైన వాటికి వెళ్ళడం కానీ, ఏదైనా గురూజీలు మొదలైన వారిని సందర్శించడం కానీ, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం కానీ, అలాగే కుటుంబంలో వ్యక్తులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని అవి ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీకు అనుకూలతలు చేపట్టే విధంగా ఉండడం, సంతానం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళడం మొదలైనవన్నీ కూడా మీరు అనుకున్న విధానంలో ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల్లో ప్రెషర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. అంటే వృత్తిపరంగా మీరు తీసుకునే నిర్ణయాల్లో శ్రమతో అనుకున్న ఫలితాలు అనుకున్న సమయం కంటే ఎక్కువ సమయం కేటాయించవలసిన పరిస్థితి రావడం, అలాగే కుటుంబ సభ్యులకి సమయాన్ని కేటాయించే దానికన్నా ఇటు పక్కన వృత్తి రెండింటి మధ్య కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండడం అనేది, దానివల్ల మానసికంగా కొంత చికాకులు లాంటివి ఉండే అవకాశం కూడా ఉంది. కనుక ప్రతి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అధిక శాతం కృషి చేయాలి. లేనట్లయితే వృత్తిపరమైన విషయాలు, వాటికి సంబంధించిన విషయాల్లో మీకు శ్రమ, అలాగే అనుకోని వ్యక్తులు కొంత ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు, వృత్తిపరంగా అనుకోని శత్రుత్వాలు, ఇలా మొదలైన వాటికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృత్తి చేసే ప్రదేశాల్లో కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వృత్తిపరంగా చాలా మంచి స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు కూడా మీకు ఏర్పడే అవకాశం లాంటిది ఉంది. తద్వారా మీ యొక్క ముందు జీవితానికి అది అనుకూలతల్ని చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదైనా ఆధ్యాత్మిక సంబంధమైన ఆలోచనల్లో కానీ, లేకపోతే ఆధ్యాత్మిక ప్రదేశాలకి మీరు ఏదైనా డొనేషన్లు ఇవ్వడానికి చేసే ప్రయత్నాలకు కానీ అవకాశం ఉండడం, అలాగే దాంతోపాటుగా ఏదైనా స్థిరాస్తుల నేపథ్యంలో మీరు ఆలోచించినా, లేకపోతే ఉన్నత విద్య కొరకు ఏదైనా ప్రయత్నాలు చేస్తూ దూర ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటికి అవకాశం అనేది ఉండడం, అలాగే అలాంటి వ్యక్తుల్ని కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం, వృత్తిపరంగా అధికారంలో ఉండే వ్యక్తులు అంటే మీ పై స్థాయి వ్యక్తులు ఎవరితోన్నా ఉంటే వారితో ఏదైనా సమస్యలు ఏదైనా ఉంటే సాల్వ్ చేసుకునే విషయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించి అనుకున్న విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు అనుకూల ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమైన ప్రదేశాల్లో అంటే ఏదైనా ఆధ్యాత్మిక సంబంధమైన ప్రదేశాలు మాత్రమే కాకుండా ఏదైనా ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలవడం, వారి యొక్క దీవెనలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయడం, ఆధ్యాత్మికమైన ప్రోగ్రాములు చేయడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి సంబంధించిన రోజుగా కూడా దీన్ని భావించవచ్చు.